కాంగ్రెస్ పార్టీ కూటమి అటు లీడ్లో ఉంది. భారతీయ జనతా పార్టీ 27 స్థానాల్లో లీడ్ కనిపిస్తోంది. పీడీపీ 5 స్థానాల్లో, ఇండిపెండెన్స్ 7 స్థానాల్లో ప్రస్తుతానికి లీడ్ కనిపిస్తున్నటువంటి క్రమం. ఇంకా హర్యానా ఉదయం నుంచి ఏంది చాలా రోజుల నుంచి ఎన్నికల టైం నుంచి కూడా ప్రభుత్వం పైన వ్యతిరేకత ఉంది. బీజేపీ 2 సార్లు అధికారంలోకి వచ్చింది, మూడోసారి హ్యాట్రిక్ కొట్టేటువంటి అవకాశమే లేదు. చాలా అంశాల్లో భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకత ఉంది. రైతు ఉద్యమాలు కానీ బీజేపీ వ్యతిరేకత ఎదుర్కొంది రైతు ఉద్యమాల నేపథ్యంలో. అటు పంజాబ్ రైతులు కూడా హర్యానా నుంచి ఢిల్లీ చేరుకోవడానికి చాలా శతవిధాల ప్రయత్నం చేశారు. సో రైతు వ్యతిరేకతను తీవ్రంగా ఎదుర్కొంది. సో ఈ ఉద్యమంతో బీజేపీ ప్రభుత్వం రైతు చట్టాలని వెనక్కి తీసుకుంది. ఆ చట్టాల విషయంలో నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంది. అది చాలా కీలకమైనటువంటి అంశం హర్యానా ఎన్నికల్లో, హర్యానా రాజకీయాల్లో. మరోవైపు అగ్నివీర్ విషయంలో కూడా సైనికుల కుటుంబాల నుంచి వ్యతిరేకత ఎదుర్కొంది భారతీయ జనతా పార్టీ. అట్లాగే రెజ్లర్ సంబంధించి పహిల్వాన్, కిసాన్ జవాల్ పహిల్వాన్, ఈ మూడు అంశాలు హర్యానా రాజకీయాల్లో చాలా కీలకంగా మారాయి. ప్రభుత్వానికి వ్యతిరేకంగా తీర్పు రాబోతోంది, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతోంది అన్నది ప్రధానంగా వినిపించినా కానీ వీటన్నింటినీ బేస్ చేసుకొని ఎగ్జిట్ పోల్స్ చాలా అంచనాలు చెప్పడం జరిగింది. పెద్ద పెద్ద జాతీయ సంస్థలు కూడా కాంగ్రెస్ పార్టీ ఈసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతోంది అన్నది ప్రధానంగా వినిపించింది. బట్ వీటన్నింటినీ తలకిందులు చేస్తూ హర్యానా తీర్పు కనిపిస్తోంది. ఇంకా పూర్తి స్థాయిలో జడ్జిమెంట్ రావాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు ఈ క్షణం 48 స్థానాల్లో బీజేపీ లీడ్ కనిపిస్తోంది. కాంగ్రెస్ పార్టీ 36 స్థానాల్లో కనిపిస్తోంది. ఐఎన్ఎల్డి ఒక్క స్థానంలో ఉంది, బీఎస్పీ 1, అట్లాగే ఇండిపెండెన్స్ 4 స్థానాల్లో కనిపిస్తున్నాయి. సో అనుకున్నది ఒకటి అయిందొకటిలాగా ఒక ట్రెండ్ ఉదయం నుంచి కాంగ్రెస్ పార్టీ ట్రెండ్ కొనసాగింది. ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్నాం అన్నటువంటి ధీమా కనిపించింది. బట్ ఇప్పుడు మాత్రం అనూహ్యంగా భారతీయ జనతా పార్టీ అలర్ట్ అయిపోయింది, దేశవ్యాప్తంగా అలర్ట్ అయిపోయింది. సో దీని తర్వాత పరిణామాలు ఎట్లా ఉండబోతున్నాయి చూడాలి. అటు చండీగఢ్కి ఇప్పటికే భారతీయ జనతా పార్టీ అగ్రనాయకత్వం మొత్తం కూడా కదులుతోంది. అధిష్టానంలో ఒక్కసారిగా ఒక కుదుప, ఒక కదలిక ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీలో కనిపిస్తోంది. జేపీ నడ్డా అత్యవసర భేటీకి పిలుపునిచ్చారు. సో అందరూ కూడా హర్యానాకు పయనమవుతున్నారు. కాంగ్రెస్ పార్టీ వెళ్లాల్సినటువంటి ప్రయాణం భారతీయ జనతా పార్టీ అలర్ట్ అయింది. సో ఒక కేంద్ర కమిటీ మీటింగ్ కూడా ఏర్పాటు చేయబోతున్నారు. ఎట్లాంటి నిర్ణయాలు ఉండేటువంటి అవకాశం ఉంటుంది. అసలు నిజానికి మార్నింగ్ నుంచి ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు ట్రెండ్. బీజేపీ వ్యతిరేకత ఉంది, దేశవ్యాప్తంగా బీజేపీకి వ్యతిరేకత ఉంది. లోక్సభ ఎన్నికల్లో కూడా గతంతో పోలిస్తే అబ్కీ బార్ 400 పార్ అన్నారు. బట్ దాన్ని కాస్త సగానికి సగం వచ్చింది. బట్ ఇప్పుడు ఈ హర్యానా ఎన్నికలతోటి భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా కూడా వీక్ అవుతుంది అనుకున్నటువంటి క్రమంలో చాలా మ్యాసివ్ చేంజ్ కనిపిస్తుంది. ఈ చేంజ్ సరే తగ్గుతుందా అనుకోవడానికి కూడా ఎక్కడ కనిపించట్లేదు. సేమ్ స్టాండ్ అట్లా కొనసాగుతోంది. విజయ్ గారు ఎట్లా చూడొచ్చు?
బీజేపీ అలర్ట్ అవ్వడానికి ఏం లేదు. బీజేపీది ఏంటంటే మొత్తం పవర్ వాళ్ళ చేతిలోనే ఉన్నది కాబట్టి అక్కడ తక్కువ ఒక 2-3 సీట్లు తక్కువైనా వాళ్ళు అలా ఆటోమేటిక్గా వచ్చేసేటువంటి సిచ్యువేషన్, వాళ్ళు లాగేసేటువంటి సిచ్యువేషన్ అలవాటే బీజేపీకి ఉన్నటువంటి అలవాటు ప్రకారం.
లాగేస్తారంట.
ఇప్పుడు వాళ్ళు అలర్ట్ అయ్యేదేం లేదు, మరింత దాన్ని ఏం ఉన్నటువంటి దాన్ని ఇమీడియట్గా మీటింగ్ కాంగ్రెస్ అలర్ట్గా గతంలో గోవాలో కాంగ్రెస్ జస్ట్ చిన్న ఒక్క నిర్లక్ష్యంతో దాన్ని వెళ్ళిపోయినటువంటి ప్రతిపక్షం.
కానీ అలర్ట్ అయ్యి మీరు అన్నట్టు ఒకవేళ
ఈడ కాంగ్రెస్ ఏమన్నా 1-2 సీట్లు అట్లా ఉంటే అలర్ట్ అవ్వాల్సినటువంటి ఇప్పుడున్న ట్రెండ్స్ ప్రకారం వాళ్ళు 48లో ఉన్నారు. 40 కావాల్సింది 46, ఇంకా 2 ఎక్కువే ఉన్నాయి. ఇంకా అంత ఇంత 5 మెంబర్స్ అదర్స్ వీళ్ళందరినీ కూడా విత్ ఇన్ ఫోన్లలో పోయి మీటింగ్ పెట్టడం వేరు, కానీ విత్ ఇన్ ఫోన్లలో వాళ్ళకున్న ఇంటెలిజెన్సీ, వాళ్ళకున్న నెట్వర్క్, పార్టీ అధికారంలో ఉన్న నేషనల్ ఉన్నటువంటిది ఉన్న కాబట్టి ఈజీగా బీజేపీ తన వైపు లాక్కునే అవకాశం ఉంది. అయినా అవసరం లేదు. ముందు 2 సీట్లు ఎక్కువే ఉన్నటువంటి
సో మీరు అంటారు అసలు మ్యాజిక్ ఫిగర్కు దగ్గరలో దరిదాపుగా ఉంటే ఆ పని చేస్తే చేసి ఉండొచ్చేమో.
చేసి ఉండేది. కానీ వీళ్ళ మ్యాజిక్ ఫిగర్ 46 48 వచ్చేసింది కదా,
బట్ ఇక్కడ అదే జరిగితే అక్కడ జరిగేటువంటి రాజకీయం వేరు, దాన్ని దృష్టిలో పెట్టుకుని దేశవ్యాప్తంగా జరిగేటువంటి చర్చ వేరు. సో ఆ చర్చలో భాగంగా బీజేపీ లాక్కుంది అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ వెళ్ళడానికి కాంగ్రెస్కి పాజిటివిటీ ఉంటుంది, బీజేపీ కొంత వ్యతిరేకత కూడా వస్తుంది లాక్కుంటే.
అది అట్లా లాక్కుంటే ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. అంటే చివరి ఇప్పుడున్న పరిస్థితి ఇంకా చివరి వరకు ఏంటంటే చివరి రౌండ్ వరకు కూడా చూసినాక ఏమైనా చేంజ్ అయితే చూడాల్సినటువంటి అవసరం ఉన్నది.
సార్ ఇప్పుడన్నా అవకాశం ఇస్తారా?
ఇది బీజేపీ చాలా క్యాచ్ చేసుకుంటుంది దేశవ్యాప్తంగా. ఈ పరిస్థితిని ఏంటంటే ఇప్పుడు నెక్స్ట్ ఈవినింగ్ ఇద్దరు గుజరాత్కి సంబంధించిన ఇద్దరు ప్రధాని అండ్ హోమ్ మినిస్టర్ ఇద్దరు పార్టీ ఆఫీస్ ముందుకు వస్తారు. మొత్తం ఇది వ్యతిరేకత లేదు, మేము 400 పార్ ఇవన్నీ కన్నాం, కానీ నెల రోజులే మళ్ళీ మేము పికప్ అయిపోయినాం, దేశవ్యాప్తంగా ఇదే ఉంది, మరింత ఇవన్నీ ఉపన్యాసం కదా భాషనిస్తారు, దంచి కొడతారు, అది ఇక మొత్తం ఓ రకమైన వాతావరణం క్రియేట్ చేస్తారు,
ఈ మాటల్ని మహారాష్ట్ర, జార్ఖండ్, ఢిల్లీలో ఇంకెక్కువ తిప్పుతారు.
ఎక్కువ తిప్పుతారు.
వాడటానికి పనిచేస్తారు. అవును,
ఆ తర్వాత నెక్స్ట్ కర్ణాటకలో కూడా అస్థిరత క్రియేట్ అయిపోతారు. ఇంకో గవర్నమెంట్ మారినా ఈ ప్రభుత్వం కాంగ్రెస్ నుండి ఇంకో సీఎం వచ్చినా బీజేపీకి ప్లస్ చేసుకుంటారు. మహారాష్ట్రలో అవుతుంది, మిగతా అన్ని చోట్ల, ఇక్కడ తెలంగాణలో కూడా వేలు
అవుద్దేమో అది ఇంటర్నల్ పార్టీ డెసిషన్, ఇంటర్నల్ పార్టీకి సంబంధించిన డిస్కషన్. కానీ నాకు తెలిసి ప్రభుత్వం కూలిపోయి కొత్త ప్రభుత్వం ఏర్పాటు చేసేటువంటి ధైర్యం, అంత సాహసం బీజేపీ చేయకపోయి ఉండొచ్చు.
చేయదు. ఇప్పుడు వాళ్ళు డిస్టర్బ్ చేయడం. ఇప్పుడు రెండో సీఎం మారుతున్న పద్ధతి కూడా ఏంది, అవినీతి ఆరోపణలు. అవినీతి ఆరోపణలతోటి అవినీతిలో కూరుకపోయి కాంగ్రెస్ పార్టీ సీఎం మారుతుందంటే వీళ్ళు 30% అన్నటువంటి కరప్షన్ తోటే బీజేపీ కరప్షన్ మీదనే కాంగ్రెస్ వచ్చింది.
అవును అవును అవును.
కాంగ్రెస్ 40% కరప్షన్కి పోయింది అనేది కదా, అది ఇంకా కాంగ్రెస్ పార్టీ దిగజారుడికి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఇమేజ్ పోవడమే అవుతుంది దేశవ్యాప్తంగా. కర్ణాటకలో పోవడం అవుతుంది. ఆ తర్వాత తెలంగాణలో వేలు పెడతారా, తెలంగాణలో ఉన్న వాళ్ళే ఉరుకుతున్నట్టు కనిపిస్తున్నది బీజేపీ దాంట్లోకి. అమిత్ షా దగ్గర నిన్న పోయినటువంటి వ్యక్తి తయారు చేస్తారు దేశవ్యాప్తంగా ఒక సానుకూల, మాకు మళ్ళా ఒక సానుకూల వాతావరణం బీజేపీ క్రియేట్ చేసుకోవడానికి
ఏ అమిత్ షా దగ్గరికి పోయిన వ్యక్తి అని మీరు ఎవరిని ఉద్దేశించి మాట్లాడుతున్నారు?
సీఎం గారే పోయారు కదా, రేవంత్ రెడ్డి గారే పోయారు కదా.
రేవంత్ రెడ్డి. బట్ ఆ పోయిన సందర్భం వేరు కదా,
పోయిన సందర్భం
అట్లా కాదండి,
చాలా రాష్ట్రాల ముఖ్యమంత్రులు పోయారు.
విను
మీరు దీన్ని బీజేపీకి చేసి రేవంత్ రెడ్డి
ముఖ్యమంత్రి కేంద్ర
అధికారంలో బీజేపీ ఉన్నప్పుడు వాళ్ళ దగ్గరికి పోతే తేడిపోతారు,
మాట్లాడుతున్నారు.
అది మీరు సపరేట్గా పోవడం, మీరు యాజ్ ఏ నేషనల్ మీటింగ్లో పోవడం వేరు, సపరేట్గా ఇద్దరే పోయి సంబంధించిన నిధులు అడగడం వేరు, అంతవరకు ఓకే.
కానీ దాన్ని తప్పుగా అర్థం చేసుకోవాల్సిన అవసరం లేదు. కానీ
ఆ సందర్భంలో జరిగిన రాజకీయ చర్చ ఏంటి అనేదే కదా, రాజకీయ చర్చను బయట పెట్టట్లేరుగా. సరే, రాహుల్ గాంధీ గారు నమ్ముకుంటే నమ్ముకోవచ్చు, రాహుల్ గాంధీ గారు గట్టి కాంగ్రెస్ సీఎం అని అనుకుంటే అనుకోవచ్చు, కానీ
సో ఇంతవరకు మోడీని కానీ అమిత్ షాని కానీ ముఖ్యమంత్రి ఒక్కరే పర్సనల్గా పోయింది లేదు, భట్టియా ఎవరో ఒకరు ఉండేది.
యాక్చువల్గా సీఎం గారు బేస్ ఏంది? లేదు, ఎప్పుడు ఉండేది
బట్ ఈసారి మాత్రం అది లేదు, ఏదో రాజకీయ చర్చ జరిగి ఉండొచ్చు అన్నది మీరు రేవంత్ రెడ్డి పాత ఆర్ఎస్ఎస్ ఈ భావజాలను మొత్తం ఇక్కడ కలిసిందేమో అని ఒక డౌట్ క్రియేట్ చేస్తున్నారు.
కంపల్సరీ జరిగి ఉంటుంది. సదావత్సలే అని ఉంటాడు కదా, ఆర్ఎస్ఎస్ఏ కదా ఆయన బేస్, ఆర్ఎస్ఎస్ఏ. ఆర్ఎస్ఎస్ దేశవ్యాప్తంగా కాంగ్రెస్ మైనస్ అవుతుంది, తనలో ఉన్న ఆర్ఎస్ఎస్ భావజాలం బయటకు వచ్చేస్తుంటుంది కదా.
అవన్నీ అపోహలే, అట్లేముండవులే. కానీ
ఆడ వాళ్ళు కూడా మీ ఇప్పుడు సిద్ధరామయ్య పట్ల వ్యవహరించినట్లు ఇక్కడ రేవంత్ రెడ్డి పట్ల వ్యవహరించట్లే బీజేపీ సిద్ధరామయ్య
రేవంత్ రెడ్డి గారు అంత వీక్ మైండ్ కాదు, అంత భయపడే వ్యక్తి కాదు.
సో మొదటి నుంచి కూడా మీరు కర్ణాటకని చాలా టార్గెట్ చేస్తూ మాట్లాడుతున్నారు.
పట్ల, ఎందుకంటే ఇప్పుడు రాజకీయ పరిణామం అలా ఇమ్మీడియట్గా.
పరిణామం అంటే ఇక్కడ పాయింట్ ఏంటంటే మీ మాటల్లో నాకు అర్థమైంది, ఆల్రెడీ సిద్ధరామయ్య మీద అవినీతి ఆరోపణలు ఉన్నాయి, ఆయన సగం ఒప్పుకున్నారు, మళ్ళీ రిటర్న్ ఇచ్చేస్తా అంటే నేను తీసుకున్నది ఒప్పుకున్నట్టే. సో ఇక్కడ ఒక పాయింట్ అయితే వాళ్ళిద్దరు ముఖ్యమంత్రి షేరింగ్ సీట్, అది 2 సంవత్సరాలు నువ్వు 2 సంవత్సరాలు నేను అనుకున్నారు.
అవును,
సో ఇప్పుడు ఆల్రెడీ డీకే శివకుమార్కు ముందే ఇవ్వకపోవడానికి కారణం ఏంటంటే నేను చివరిసారి అయితే నాకు అవకాశం ఏమైనా సిద్ధరామయ్య అనడం, ఇంకోటి ఈయన అప్పటికి పీసీసీగా ఉండి దాని భుజాలు వేసుకున్నారు, పార్టీ గెలుపు కోసం కష్టపడ్డారు.
అదొకటి.
అప్పటికి కేసులు ఈడీ కేసులు ఉన్నాయి, ప్రభుత్వాన్ని డిస్టర్బ్ చేస్తారేమో.
కేసులు ఉన్నాయి, ఈడీ కేసులు ఉంటే అవినీతి మీద అవినీతి పోరాటం చేసి అవినీతి సీఎంని ఎట్లా పెడతారని కాంగ్రెస్ మీద క్వశ్చన్ వస్తుంది కదా.
సేమ్ పాయింట్ ఇప్పుడు వచ్చినా కానీ బీజేపీ మళ్ళీ డెసిషన్ తీసుకొని ముఖ్యమంత్రిని ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఉంటాయన్నది మీ వర్షన్.
ఎస్, 100% పెడతారు కదా, సహజ సిద్ధంగా రాజకీయం బీజేపీ లక్షణమే అది ఉంది. ఇప్పుడు అక్కడ కాంగ్రెస్, ఇక్కడ మీరు ఇక్కడ తేడా కూడా చూడండి, సిద్ధరామయ్య పట్ల వ్యవహరించేంత కఠినంగా తెలంగాణ సీఎం మీద వ్యవహరించట్లేరు, స్నేహస్తం అందిస్తున్నట్టు కనిపిస్తుంది.
రామరెడ్డి గారు మాట్లాడాలి.
నిరంతరం అదానితో ముచ్చట్లు ఇస్తున్నారు, అదానీని ఇక్కడికి పంపిస్తున్నారు, అదానితోటి బిజినెస్ డీల్ చేసుకుంటున్నారు. ఇవన్నీ కర్ణాటకలో అవుతలేవుగా, ఎక్కువ వేరే రాష్ట్రాల్లో అవుతలేదు కదా.
మీరు అంత సింపుల్ చెప్పినా కానీ అధిష్టానం చూస్తూ ఊరుకోదు కదా, కాంగ్రెస్ పార్టీ చాలా అలర్ట్గా ఉంటుంది కదా.
తప్పదు. కాంగ్రెస్ పార్టీకి కూడా ఏంటంటే, కాంగ్రెస్ పార్టీకి దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ నడపాలన్నా నిధుల అవసరాలన్నా తెలంగాణ కీలకం అయిపోయింది. తెలంగాణ కర్ణాటక
అట్లాంటి బడ్జెట్లో నిధులు ఏమి ఇవ్వలేదు కదా తెలంగాణకు, ఆంధ్రప్రదేశ్కి ఇచ్చినట్టుగా ఏమన్నా ఇచ్చిందా?
ఇవ్వలేదు, ఆంధ్ర
రామరెడ్డి గారు
మరి అది సానుకూలంగా ఉన్నట్టు ఎట్లా ఉంటుంది?
అడగట్లేరు, నిధులు ఇవ్వట్లేరు. రాజకీయంగా నువ్వు మా దగ్గర రా, రాజకీయంగా ఉన్నారు, నిధులు మాత్రం ప్రశ్న. మరి నిధులు ఇవ్వనప్పుడు నిరంతరం ఫైట్ చేయాల్సింది పోరా. ఎంత తేడా చూడు, ఆంధ్రప్రదేశ్కి అన్ని డబ్బులు ఇచ్చి ఈరోజు పోలవరానికి కూడా ఇచ్చారు 2500 కోట్లు ఈరోజు లేటెస్ట్గా పోలవరానికి ఇస్తే.
అవును,
ఎందుకు ఇట్లా పోయి కలవగానే సీఎం ఇట్లా పోయి కలవగానే వచ్చి, ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి ప్రాణం చంద్రబాబు చేతిలో
అది అవసరం కదా తెలంగాణ,
దానికి డెఫినేషన్ కూడా ఉంది.
ఉంది, రామచిలక
ఎన్డీఏ అంటే అటకాదు శ్రీకాంత్ గారు, ఎన్డీఏ అంటే ఏముంది?
ఏపీ అవసరం ఇప్పుడు.
నాయుడు నితీష్ డిపెండెంట్ అలయన్స్ అనేది ఒకటి ఉంది పేరు. ఇక తప్పకుండా నడుస్తుంది.
చిలక ఉన్నట్టు చంద్రబాబు చేతి ఇట్లా కలవగానే 2500 కోట్లు పోలవరానికి ఇచ్చేసిండు పాతపల్లి.
ఈవెన్ బడ్జెట్ కూడా వీళ్ళ కోసమే పెట్టారన్న మాట కూడా వచ్చింది అప్పుడు.
అంతే మరి నాయుడు డిపెండెన్స్ అలయన్స్, ఇక దాంట్లో నాయుడుకు చెప్పినట్టే ఉంటుంది కదా.
అదే అట్లాంటి సిచ్యువేషన్ ఉంది ఈ దేశం. అదే చంద్రబాబు పలుకుబడి పెరిగిపోయింది, తెలంగాణ పలుకుబడి తగ్గిపోయింది. ఇప్పుడు ఇక్కడ రాజకీయంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తిని ఏ రకంగా మా వైపు తిప్పుకోవాలని ఆలోచిస్తున్నారా?
రేవంత్ రెడ్డి గారు అంత వీక్ మైండ్ కాదు, చాలా స్ట్రాంగ్ మ్యాను.
రామారావు గారు
ఇప్పుడు ఆయన అన్నీ తెలిసిన వ్యక్తి. ఒడంబడికలో సంధిలో శ్రీకృష్ణుడు కాక రాయబారం పోతే ఏ విధంగా వ్యవహరించక రాగలుగుతాడో అవన్నీ తెలిసినటువంటి స్ట్రాంగ్ మ్యాను. కాబట్టి కేంద్రం దగ్గర నిధులు రావాలన్నప్పుడు సౌమ్యంగా పోతాడు, రావు అన్నప్పుడు యుద్ధం చేస్తాడు. ఇవన్నీ కూడా ఆయనకు తెలిసిన ఎత్తుకట్లు. ఈడ ఇంత కరడు కట్టిన నియంతృత్వం అది కేసీఆర్ మీదనే పోరాటం చేసిండంటే కేసీఆర్ ఎన్ని కేసులు పెట్టిండు, ఎన్ని ఇబ్బందులు పెట్టిండు, ఏమైనా భయపడ్డా, వెనకడుగు చేసిండా? యుద్ధం చేసిండు. కేంద్రంతో కూడా తొలిసారి ముఖ్యమంత్రి అయినాడు. ఫస్ట్ ఫస్ట్ యుద్ధం ఎందుకులైనా ఉన్నాడు, సౌమ్యంగానే పోతా ఉన్నాడు. ఆయనకున్నటువంటి పరిధిలో దాన్ని రకరకాలుగా డిప్యూట్ చేసుకుంటూ వస్తున్నాడు. పోయే పోవటం యుద్ధం చేయాల్సినంత అవసరం ఏముంది? చూస్తున్నాడు దాని పరిస్థితిని బట్టి. ఇప్పుడు ప్రజల దృష్టికి పోవాలి, ప్రజలందరికీ అర్థం కావాలి.
అంటే ప్రాంతీయ పార్టీగా సౌమ్యంగా జగన్మోహన్ రెడ్డి లాగా ఉన్నాడంటే అది వేరు, కానీ ఒక జాతీయ పార్టీకి ముఖ్యమంత్రిగా ఉండి సౌమ్యంగా ఉన్నాడంటేనే.
బీజేపీ కావాలని తెలంగాణ రాష్ట్రాన్ని నిర్లక్ష్యం చేస్తుంది అనేది ప్రజలకు తెలియాలి. ఇక్కడున్న పరిస్థితులు వాటన్నిటి మీద కూడా అవగాహన ప్రజల్లో ఒక చర్చ జరగాలన్న దాకా.
అంటే రామారావు గారు ఒకటి, ఇప్పుడు కేసీఆర్ కూడా సౌమ్యంగానే ఉన్నారు. బట్ కేసీఆర్ భారతీయ జనతా పార్టీ లేడు, కాంగ్రెస్ పార్టీ లేడు, అది ఒక ఇండిపెండెంట్ సొంత పార్టీ, ప్రాంతీయ పార్టీ. జగన్మోహన్ రెడ్డి కూడా సౌమ్యంగానే ఉన్నాడు, ఎక్కడ యుద్ధానికి పోలేదు. చివరి ఎన్నికల టైం వరకు కూడా పెద్ద యుద్ధ వాతావరణం ఏం జగన్మోహన్ రెడ్డి పెట్టలే. ఆఖరికి ఎన్నికల తర్వాత కూడా అయ్యో పాపం అన్నట్టే ఆయన వ్యవహార శైలి కూడా అట్లనే కనిపించింది. బట్ ఈయన జాతీయ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి, రాష్ట్రానికి ముఖ్యమంత్రి. ఈ విషయంలో సౌమ్యంగా ఉంటేనే ఇట్లాంటి విశ్లేషకుల దగ్గర
ఒకటి ఒకటి
సైద్ధాంతిక
నుంచి
ఒకటి ఒకటి ఇంకోటి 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 లే అట్లాగా నీకు జాతీయ పార్టీ అయినప్పటికీ కూడా పోయి కేంద్రాలు ఏ పార్టీ ఉందో దాని మీద యుద్ధం చేయాలి, అడగులుగా మాట్లాడాలనేది ఏ పాలసీలో ఉండదు.
దేశవ్యాప్తంగా రాహుల్ గాంధీ సైద్ధాంతిక ఫైట్ చేస్తున్నారని చెప్పుకుంటుండు కదా.
ఇప్పుడు మమతా బెనర్జీకి అవసరం వచ్చినా ఆమె కూడా కేంద్రం దగ్గర పోయి మాట్లాడుకొని తెచ్చుకోవాల్సిందే. ఎవరు ఏదైనా కానీ జాతీయ పార్టీ అయినా ప్రాంతీయ పార్టీ అయినా కేంద్రంలో ప్రభుత్వ అధికారంలో రేపు రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతాడు. బీజేపీ పాలిత ప్రాంతాల్లో ఉన్నటువంటి నాయకులు ముఖ్యమంత్రి వచ్చి అడుక్కోడా? అటువంటి పరిస్థితులు ఉంటాయి. అట్టనే వస్తా ఏ నేను వస్తున్నా పర్మిషన్ అని అంటాడా? సార్ రిక్వెస్ట్ సార్ నేను కలుస్తా అని అంటాడు తప్ప అదే పద్ధతి ఎవరికైనా ఉంటుంది. దాన్ని తప్పుగా అర్థం చేసుకోవాల్సినంత పరిస్థితి ఏం లేదు. అంత మామూలు స్థాయి వ్యక్తి అయితే ఏమి కాదు, చాలా స్ట్రాంగ్ మ్యాను. కాంగ్రెస్ పార్టీకి అలా వెన్నుముకలాగా నిలబడ్డటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. దాని విషయంలో ఎక్కడా అది ఉండదు. తర్వాత కర్ణాటక విషయానికి వస్తే కూడా, కర్ణాటక విషయాన్ని కూడా ఏదో బీజేపీ ఏదో తిరగలబడేసేటటువంటి పరిస్థితులు ఏం లేదు. అది సిద్ధరామయ్యది కూడా తెలివిగా ఇరికించినటువంటి పరిస్థితులు ఆ రోజు బీజేపీ అధికారంలో ఉన్నప్పటిది.
ఇక్కడ కూడా రెండు వస్తాయి, రాజకీయ పరంగా వేరు, టెక్నికల్గా వేరు. సో టెక్నికల్ అంశాలతో ఢీ కొట్టినా కానీ కాంగ్రెస్ పార్టీ డిస్టర్బ్ అయ్యడానికి చాలా అవకాశాలు అన్నది ఒక మాట.
ఏ టెక్నికల్ పాయింట్ అయినా కానీ ఒకటి, ప్రజల దృష్టిలో చెడు అభిప్రాయం పడనంత వరకు కాపాడుకుంటూ వస్తారు. ప్రజల దృష్టిలో కొంచెం ఏమన్నా తేడా వచ్చి పార్టీకి నష్టం జరుగుతుంది అన్నప్పుడు కొంత మార్పు జరిగే మాత్రం వాస్తవమే, అది జరుగుతుంది.
సో ఒకవేళ అరే విజయ్ గారు అన్నట్టు ఒకవేళ అట్లా చేసినా కానీ ఇప్పటికిప్పుడు ఈ మూడు రాష్ట్రాల ఎన్నికల ముందు అట్లాంటి ప్రయోగాలు చేయకపోవచ్చేమో.
అంతేకాని ఇప్పుడు అవన్నీ ఒకటి
బహుశా మూడు రాష్ట్రాల ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇంకా సమయం ఉంది
అట్లు బీజేపీకి అట్లా
చెప్పనండి.
కాబట్టి
ఉండదు.
ఒకటి ఏంటంటే
బీజేపీది అట్లు. ఇప్పుడు హర్యానా రిజల్ట్ తర్వాత వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతాయి కదా. ఒకవైపు
బీజేపీ అట్లా విచ్చలవిడితనం పార్టీ, అంత ఈజీగా ఏమి ఉండదు. ఇంకా మూడు రాష్ట్రాల ఎలక్షన్స్ ఉన్నా అక్కడక్కడ గెలుక్కుంటూనే ఉంటుంటది. తన సహజ సిద్ధమైనటువంటి నేచరే అది. ఏ పార్టీ అయినా మొత్తం డిస్టర్బ్ చేసేటటువంటి కల్చరు బీజేపీకి ఎక్కువ ఉంటుంది, అది జరుగుతుంది. కానీ ఒకేసారి ఏంటంటే వాళ్ళకు కూడా వ్యూహాలు ఉంటాయి కదా. ఇక్కడ ఉన్న మూడు రాష్ట్రాలను ఒకటి, ఇప్పుడు మహారాష్ట్ర అనేది చాలా కీలకమైనటువంటి స్టేటు, దాని ఎలక్షన్ దాకా మాత్రం ఏం జరగదు. ఇక మిగతా వాటి విషయంలో అంత పట్టింపు ఉండదు. కానీ మహారాష్ట్ర మీద కన్ను ఉంది బీజేపీకి, దాన్ని ఎట్లనైనా దక్కించుకోవాలనేటటువంటిది. ఆ పరిస్థితులు అక్కడ మహారాష్ట్రలో కూడా లేవు. దానికి కావాల్సిన అన్ని ఆల్రెడీ ప్రజల్లోకి దానికి సంబంధించిందంత వెళ్ళిపోయింది. బాల్ థాకరే కుటుంబానికి జరిగినటువంటి అవమానంగా బీజేపీ చేతుల అవమానంగానే భావిస్తుంది. బలమైన హిందుత్వ ఎజెండా బాల్ థాకరే నుంచి వచ్చింది. దాన్ని బీజేపీ గుంజుకొని దోషిగా శివసేనని నిలబెట్టడానికి చేసినటువంటి ప్రయత్నాలు ఇవన్నీ కూడా అక్కడ ఉన్న ప్రజలు మొన్నటికి మొన్న కూడా శివాజీ విగ్రహం కూలిపోవడం, దానికి ఫడ్నవీస్కు సంబంధించిన వాళ్ళ బంధువర్గమే ఆ అవినీతిలో పెద్ద ఎత్తున పాత్ర ఉందని దానికి వచ్చి క్షమాపణలు చెప్పిపోవడం, ఇవన్నీ కూడా రేపు మహారాష్ట్ర ఎలక్షన్స్లో కీలకమైపోయేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. దాంట్లో ఎట్లా బయటపడాలనేటటువంటి వ్యూహం కూడా మా బీజేపీ చేస్తుంది. అది కాకపోతే ఏంటంటే దానికి ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వానికి ఎప్పుడైనా ఒకటి బలమైంది ఏంటంటే ఈడీ, సిబిఐ, ఎటువంటి వాడినైనా లొంగదీయడం, బెదరబెట్టడం, భయపెట్టడం. ఇక ఇప్పుడు మనం బీజేపీ అంటే ఏందండి, అయితే భజన లేకపోతే విభజన, ఈ రెండిట్లో అది వాళ్ళకున్న సిద్ధాంతం అది, వాటిని వాడుకుంటారు.
కేంద్రంలో ఎవరున్నా వాటిని ఆయుధాలుగా వాడుకుంటారు. ఇవాళ బీజేపీ ఉన్నా, గతంలో మీరున్నా.
ఇప్పుడు ఎవరున్నా అంత ఇంత విచ్చలవిడితనంగా ఎప్పుడు వాడాలి. మా పార్టీలోకి వస్తే నువ్వు వాషింగ్ పౌడర్ నిర్మాణం ఏదో సామెత వచ్చింది కదా, మా పార్టీలోకి వస్తే ఇట్లయితే లేకపోతే ఇట్లా కళ్ళ ముందు కనిపించింది. అప్పుడు గతంలోనే అట్లా చేయలేదు, ఏదైనా ఉంటే ఖచ్చితంగా చేసినటువంటి పరిస్థితులు. కానీ ఇక్కడ అట్లా కాదు. ఇక ఇవాళ జైల్లో ఉంటాడు, తెల్లారి బీజేపీ కండవేయంగానే ఆయన అన్నీ ఆగిపోతుంటాయి. ఇటువంటి పరిస్థితులు మనం కళ్ళ ముందు ఎన్నో చూసినాం.
కంటిన్యూ చేద్దాం. ఒకసారి అప్డేట్ చూద్దాం. హర్యానాలో చాలా దూకుడుగా కనిపిస్తోంది. హర్యానా 48 స్థానాల్లో భారతీయ జనతా పార్టీ లీడ్ కనిపిస్తోంది. కాంగ్రెస్ పార్టీ 36 స్థానాల్లో ఉంది. ఐఎన్ఎల్డి ఒక స్థానంలో ఉంది. ఇండిపెండెన్స్ 5 స్థానాల్లో ఉన్నారు.
ఇప్పటి వరకు అంటే లాస్ట్ గంట కింది నుంచి కూడా భారతీయ జనతా పార్టీ అసలు గెలుపుకు చాలా దూరంగా ఉన్నటువంటి క్రమంలో ఆల్ ఆఫ్ సడన్ గా రన్నింగ్ రేస్లో 100 స్పీడ్లో వచ్చినట్టు భారతీయ జనతా పార్టీ చాలా దూకుడుగా వచ్చింది. 48 స్థానాల్లో భారతీయ జనతా పార్టీ లీడ్లో కొనసాగుతోంది. ఇంకా విజయం సాధించాల్సినటువంటి సీట్ల డిక్లరేషన్ రావాల్సింది, ఇంకా కౌంటింగ్ నడుస్తోంది. బట్ ఒక ఉత్కంఠ మాత్రం కనిపిస్తోంది. అనూహ్యంగా భారతీయ జనతా పార్టీ హర్యానాలో పుంజుకుంది. 46 మ్యాజిక్ ఫిగర్ను దాటి 48 స్థానాల్లో భారతీయ జనతా పార్టీ లీడ్ కొనసాగుతోంది. 36 స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ పడిపోయింది. ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్నాం అన్నటువంటి మాటని దేశవ్యాప్తంగా ప్రచారం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఓటమి దిశగా ఇప్పుడున్నటువంటి ప్రకారం చూస్తున్నటువంటి ట్రెండ్స్ ప్రకారం ఓటమి దిశగా వెనకడుగు వేస్తోంది. భారతీయ జనతా పార్టీ గెలుపు దిశగా ముందుకడుగులు వేస్తోంది. ఇక కాశ్మీర్ విషయానికి వస్తే Jammu and Kashmir NDA Bharatiya Janata party 20 స్థానాల్లో ఉంది. 50 స్థానాల్లో ఐఎన్సీ కాంగ్రెస్ కూటమి కనిపిస్తోంది. పీడీపీ 5 స్థానాల్లో ఉంది, ఇతరులు 10 స్థానాల్లో ఉన్నారు. సో ఈ పీడీపీ ఇతరులు 15 స్థానాల్లో ఉన్నారు. వీళ్ళు ఒకవేళ బీజేపీకి యాడైనా కానీ పీడీపీ మద్దతిస్తుందా? అటు ఇండిపెండెన్స్ అసలు మద్దతు ఇస్తారా? ఇండిపెండెన్స్ని ఈ వ్యూహంతో దింపింది ఎవరు? సో ఇవన్నీ కూడా రాజకీయంగా చర్చనీయాంశంగా మారింది. వెనకాల బీజేపీ ఉండి ఇండిపెండెన్స్గా పోటీ చేయించారు అన్నటువంటి వాదన వినిపించినా కానీ బట్ అక్కడ ఎన్సీపీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ దిశగా అయితే అడుగులు పడుతున్నాయి. బట్ ఈ అంశాన్ని మనం చాలా క్షుణ్ణంగా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. విజయ్ గారు, కాశ్మీర్ కల్లోలం అవుతుంది. 370 ఆర్టికల్ రద్దు చేస్తే కాశ్మీర్లో అల్ల కల్లోలం జరుగుతుంది, దేశం రెండు ముక్కలైపోతాయి, అలజడులు సృష్టిస్తారు, చాలా తీవ్రమైనటువంటి పరిణామాలు ఎదుర్కొంటాం అన్న మాట నుంచి కాశ్మీర్లో 10 ఏళ్ల తర్వాత ఎన్నికలు జరిగాయి. 370 ఆర్టికల్ని ఎత్తేయడం జరిగింది. ప్రశాంతమైనటువంటి ఎన్నికలు. బట్ భారతీయ జనతా పార్టీ ఆడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందా లేదా అంశాన్ని అట్లా ఉంచితే కనుక.